ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి గురించి తెలుసుకుందాం. 2025వ సంవత్సరం డిసెంబర్ 9వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు Tula rasi వారికి ఎలా ఉన్నాయి? ఈరోజు ఒక రహస్య వ్యక్తి ఫోన్ కాల్తో జరిగేది ఇదే. ఒక రహస్య వ్యక్తి ఫోన్ కాల్ వల్ల ఏం జరుగుతుంది? ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల పరిణామాలు ఈరోజు దినఫలాల్లో Tula rasi వ్యక్తులకి కనిపిస్తున్నాయి? ఈ పూర్తి అంశాల గురించి వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Tula rasi వారికి మంగళవారం ఎంతో ఆసక్తికరమైన మలుపులతో నిండిన రోజు. ఉదయం మొదలు సాధారణంగానే అనిపించినా మధ్యాహ్నానికి దగ్గరగా మీ జీవితంలో ఒక కొత్త మలుపు తిరుగుతుంది. ఈ మార్పు ఒక రహస్య వ్యక్తి నుండి వచ్చే ఫోన్ కాల్ ద్వారా మొదలవుతుంది. ఆ కాల్ ఎవరిదైనా సరే అది మీ భవిష్యత్తుపై ప్రభావం చూపే ఒక ముఖ్యమైన సందేశం అని చెప్పవచ్చు. ఉదయం సాంత్వన భరితంగా రోజు మొదలవుతుంది. గాలి తేలికగా, మనసు ప్రశాంతంగా ఉంటుంది. అయితే మనసులో చిన్న ఆలోచనలు చక్రంలా తిరుగుతుంటాయి. ఏదో జరగబోతుందని మీకు అనిపిస్తుంది. మీ అంతరాత్మ చెప్పే సంకేతాలను పట్టించుకోండి. ఈరోజు ప్రారంభంలో మీరు చేసే చిన్న నిర్ణయాలు కూడా దాని తర్వాత ఫలితాలను నిర్దేశిస్తాయి. పనిలో ఉన్నవారు తాము ఎదుర్కొంటున్న చిన్న సమస్యలను చక్కగా పరిష్కరించగలరు. మీ సహచరులు మీపై నమ్మకాన్ని ఉంచుతారు. ఉద్యోగ సంబంధంగా కొత్త మార్పులు సూచిస్తున్నాయి. ముఖ్యంగా ఒక కొత్త ప్రాజెక్ట్ లేదా ట్రాన్స్ఫర్ గురించి వార్తలు రావచ్చు. మధ్యాహ్నం సమయంలోనే ఈ రహస్య ఫోన్ కాల్ వస్తుంది. ఆ వాయిస్ మీకు పరిచయమైంది కావచ్చు లేదా కొత్తది కూడా కావచ్చు. కానీ ఆ మాటల్లో దాగి ఉన్న సందేశం మీ హృదయాన్ని కదిలిస్తుంది. ఇది రెండు విధాలుగా ఉండొచ్చు. పాత వ్యక్తి మళ్లీ సంప్రదించడం అంటే గతం నుండి మీరు మర్చిపోయిన ఒక కథను తిరిగి తీసుకుని రావటం కావచ్చు, లేదా కొత్త పరిచయం. ఇది భవిష్యత్తులో మీ జీవితంలో ముఖ్యమైన పాత్రను పోషించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కానీ మొత్తంగా ఈ కాల్ తర్వాత మీలో ఒక కొత్త ఉత్సాహం, ఒక ఆలోచనల వర్షం మొదలవుతుంది. కొంతమంది Tula rasi వారు ప్రేమ విషయాల్లో గందరగోళానికి లోనవ్వవచ్చు. మరికొందరికి ఇదొక బిజినెస్ అవకాశాన్ని తెచ్చే కాల్గా కూడా ఉండవచ్చు. ఏదైనా సరే అది మీ జీవితాన్ని మారుస్తుంది. ప్రేమ జీవితంలో చిన్న అపార్థాలు తొలగిపోతాయి. మీ భాగస్వామి మీరు గమనిస్తున్నారని తెలుసుకుని సంతోషిస్తారు. అయితే ఆ రహస్య కాల్ విషయాన్ని సూటిగా చెప్పకపోతే అనుమానాలు చెలరేగే అవకాశముంది. కాబట్టి స్పష్టతతో వ్యవహరించండి. సింగిల్గా ఉన్న Tula rasi వారు ఈరోజు మొదలైన పరిచయం వల్ల భవిష్యత్తులో ఒక కొత్త ప్రేమ కథను ప్రారంభించే అవకాశం కూడా ఉండొచ్చు. కార్యాలయంలో మీ యొక్క ప్రతిభను గుర్తించే రోజుది. మీరు చెప్పిన ఆలోచనలను పై అధికారులు ఆమోదించవచ్చు. ఆర్థికంగా చిన్న లాభం కలిగే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఆన్లైన్ ద్వారా లేదా మీ పాత పరిచయాల ద్వారా వచ్చే ఆఫర్ల ద్వారా ఈరోజు పెట్టుబడులు పెట్టే ముందు రెండుసార్లు ఆలోచించండి. ఎందుకంటే మీ మనసు కొంత గందరగోళంగా ఉండే అవకాశం కూడా ఉంది. ఆరోగ్యపరంగా పెద్ద సమస్యలేవీ లేవు, కానీ మానసిక ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. ఫోన్ కాల్ వల్ల కలిగిన భావోద్వేగ ప్రభావం వల్ల మీరు కొంత సమయానికి విచారంగా అనిపించుకోవచ్చు. నీరు ఎక్కువగా తాగండి, చిన్నగా ధ్యానం చేయండి. ఇది మీ మానసిక ప్రశాంతతను తిరిగి తెస్తుంది. సాయంత్రం సమయంలో ఈరోజు జరిగిన విషయాలపై మీరు లోతుగా ఆలోచిస్తారు. ఆ ఫోన్ కాల్ యొక్క అర్థం, దాని వెనక ఉన్న ఉద్దేశం ఏంటో తెలుసుకోవాలనే ఆసక్తి కూడా పెరుగుతుంది. రాత్రికి సమాధానాలు దొరకకపోయినా మీ హృదయం ప్రశాంతంగా మారుతుంది. మీరు ఆ ఫోన్ కాల్ ద్వారా ఒక నూతన దిశలో అడుగు వేస్తున్నారని గ్రహిస్తారు. చంద్రుడు మీ రాశిపై పయనిస్తుండడం వల్ల ఈరోజు భావోద్వేగాలు పెరిగే రోజు. బుధగ్రహం అనుకూలంగా ఉండటంతో కమ్యూనికేషన్ అంటే ఆ ఫోన్ కాల్ మీ జీవితంలో కీలక మార్పును తీసుకుని వస్తుంది. శుక్రగ్రహం దృష్టి మీపై ఉండటంతో ప్రేమ విషయాలు సానుకూలంగా మారతాయి. ఈరోజు శుభరంగు వచ్చేసి పీచ్ కానీ లేదా నీలిరంగు కానీ. శుభ అంకె వచ్చేసి 6. శుభ సమయం మధ్యాహ్నం 12:30 నుండి 2 గంటల వరకు. శ్రీ హనుమంతుణ్ణి లేదా దుర్గామాతను ఆరాధించండి. శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారు. జీవితం అప్పుడప్పుడు రహస్యంగా సంకేతాలు పంపుతుంది. వాటిని పట్టించుకోగలవారే భవిష్యత్తు దిశను మార్చుకోగలుగుతారు. ఈరోజు వచ్చిన ఆ ఫోన్ కాల్ సాధారణమైంది కాదు. అది మీకు ఒక కొత్త ఆరంభం, కొత్త అవకాశానికి ద్వారం. ధైర్యంగా జ్ఞానంతో ముందుకు సాగండి. మొత్తంగా తులారాశి వారికి మంగళవారం జీవిత మార్పు కలిగించే రోజు. ఒక చిన్న ఫోన్ కాల్ మీలో కొత్త భావోద్వేగాలను, కొత్త దారులను తెరుస్తుంది. ఆ ఫోన్ వెనక ఉన్న వ్యక్తి ఎవరో ఇప్పుడే తెలియకపోయినా భవిష్యత్తులో మీరు తెలుసుకుంటారు. అది దేవుడు పంపిన సంకేతం అని గ్రహించండి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.